తెలంగాణ ఉద్యమం తర్వాత మళ్ళీ తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఏర్పాట్లు ఆ రోజు తెలంగాణ ఉద్యమం జేఏసీ ఏర్పాట్లు చేశాం ఇప్పుడు ప్రభుత్వంపై పోరాడడానికి జేఏసీ ఏర్పాట్లు చేస్తున్నాం మేనిఫెస్టోలో పీఆర్సీ డిఏడిఏ అని అన్నారు కానీ తొమ్మిది నెలలు ఆయన ఇంకా ఇవ్వలేదు ఇప్పటికీ నాలుగు డిఏలు ఇవ్వలేదు సీఎం అమ్మలు కలిసి మా సమస్యలు పరిష్కరిస్తామని అన్నారు కానీ ఇప్పుడు ఆయన కలిసే పరిస్థితులు లేడు ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవడం లేదు ఒకటవ తేదీన జీతాలు అంటున్నారు కానీ ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లకు ఒకటవ తేదీన జీతాలు రావట్లేదు పదిహేను రోజులు మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాం మా ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని ఉద్యోగం ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షం ఉన్నప్పుడు అప్పుడు ప్రభుత్వం వచ్చినాక మేము కూడా వారి ఏదైనా ఇలా జేఏస్ఆర్ పడి ఈ ప్రభుత్వాన్ని కూడా గట్టిగా అడుగుతాం అంచేటప్పుడు లేవు పనిచేసేటప్పుడు అందరం కష్టపడి పని చేస్తాం ఈ ప్రభుత్వానికి మంచి ఉపాధ్యాయ కార్మిక మరియు పెన్షనర్ల సందర్భంగా ఈరోజు పాల్గొనడం జరిగింది ఈరోజు ఉపాధ్యాయుల ఏకీకృత సర్వీసు నిబంధనలను వెంటనే రూపొందించాలని చేయాలని ఎయిడెడ్ మోడల్స్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల చేసి ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆ తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన ఉద్యోగులు ఏకతాటిపై పదిహేళ్ళ తర్వాత ఒక జేఎస్ ని చేసుకున్నాం పదిహేను మంది స్టీరింగ్ కమిటీతో ఏర్పాటు చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు ఇలా పాల్గొన్నారు దాదాపు నూట యాభై సంఘాలు ఈ దేశంలో భాగస్వామ్యమైనది మరి గత ప్రభుత్వం మాకు జీతాలు చేయకుండా చేసిన ప్రభుత్వం ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తారీఖు జీతం ఇవ్వడం విధంగా సంతోషమైన గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మరి మీరు మేనిఫెస్టో పెట్టిన ప్రకారం పదిహేను రోజుల తర్వాత మరి డిఏలు అలాగే పెండింగ్ పిల్స్ ఇస్తామని అప్పుడు మాట ఇచ్చారు మరి మేనిఫెస్టో పెట్టారు మరి గత తొమ్మిది నెలలైనా ఇవాళ ఉద్యోగులకు మరి ఫిర్యాదు ఇవ్వకుండా మీటింగ్ పెట్టకుండా చేస్తారు మరి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం మా ఉద్యోగ సంఘం జేఏసీగా మమ్మల్ని పిలవండి మా సమస్యలు అడగండి ఇలా నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి ఇంకొక ఐదో డిఏ కూడా వచ్చే క్రమంలో మరి సిపిఎస్ అయితే మీరు మా ప్రభుత్వం వచ్చాక రద్దు చేస్తాన సందర్భాన్ని ఇలా గుర్తు చేస్తున్నాం మరి ఇలా పిఆర్సీ మన ఫిట్మెంట్ను మంచి ఫిట్మెంట్ని చేసి పిఆర్సీ ఇవ్వడం కూడా ప్రభుత్వ బాధ్యతగా ఇలా మేము గుర్తు చేస్తున్నాం మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మీతో కలిసికట్టుగా పనిచేస్తాం మీ ప్రభుత్వానికి మంచి పేరు మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు ఉద్యోగ సంఘాలుగా చేస్తాం కానీ మాకు వచ్చిన మా న్యాయమైన హక్కులను మీరు ఇవ్వడానికి ముందుకు రావాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు అంటే ప్రజలను ఇలా ఉద్యోగులను కన్నా పిల్లలా చూసుకోవాల్సిన బాధ్యత మీకున్నది ఇలా రైతులకు ప్రజలకు అన్ని రకాలుగా వాగ్దానాలు చేసేలా తీర్మానాలు చేసి ఇచ్చారు కానీ మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా చాలా పెండింగ్ ఉన్నాయి మమ్మల్ని పిలిచి మాకు న్యాయమైన డిమాండ్స్ను మీరు అమలు చేస్తారని త్వరలోనే మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం ఇలా జేఏసీగా ఒక పది పదిహేను రోజులలో ఒక మరొక సమావేశం ఏర్పాటు చేసుకొని అన్ని సమస్యలను మాట్లాడుకుని అన్ని జిల్లాలను ఏకీకృతం చేసుకుని అన్ని సమస్యల మీద సాధన సదస్సుగా చేసి జేఏసీలో అన్ని సమస్యల హక్కుల కోసమై పోరాడానికి సన్నాహం చేస్తుంది జై తెలంగాణ జై హింద్